అమ్మా నాన్నలు నడిపించే మార్గదర్శులు, వారిద్దరే ఈ సృష్టికి మూలాధారం, వారిద్దరే పరిపుష్టికి ఆవలి తీరం. తల్లిదండ్రులు ఇలలోన దైవాలు, అమ్మా నాన్నలు నడిపించే మార్గదర్శులు. అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి ఆర్ద్రతకు ఆనవాళ్ళు రా నాన్న. ప్రతి మనిషి పుట్టుకకే పట్టుకొమ్మవారు, ప్రతి మనిషి పుట్టుకకే పట్టుకొమ్మవారు, ఈ లోకమనే గుడి చేరగ తొలి వాకిలివారు. తల్లిదండ్రులు ఇలలోన దైవాలు, అమ్మా నాన్నలు నడిపించే మార్గదర్శులు. అమ్మలేని జీవితాన పాలన లేదు, నాన్న లేని జీవితాన పాలన లేదు. వారిద్దరు ఉంటేనే మన కళ్ళలోన వెలుగులు, వారిద్దరి లోకాన మన బ్రతుకులు జిలుగులు. తల్లిదండ్రులు ఇలలోన దైవాలు. అమ్మ చేతి భోజనమే మన జీవన భారతం, నాన్న చేతి చిటికన వేలే మన బ్రతుకుకు ఊతము. అమ్మ సందమామైతే నాన్న సూర్యకిరణం, అమ్మ సందమామైతే నాన్న సూర్యకిరణం, వారిద్దరి సాంగత్యత మన జీవన తోరణం. తల్లిదండ్రులు ఇలలోన దైవాలు, అమ్మా నాన్నలు నడిపించే మార్గదర్శులు. వారిద్దర ఈ సృష్టికి మూలాధారం, వారిద్దరి పరిపుష్టికి ఆవలి తీరం. తల్లిదండ్రులు ఇలలోన దైవాలు.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee టీవీలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. Cell nine four nine zero seven three nine two four six.